ఉమ్, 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 ఉమ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగశేఖర్, మీరు చూస్తున్నారు Nagasekhar agri clinic YouTube. ఇక్కడ మనము సందగట్టు గ్రామంలో శాంతిపురం మండలం దగ్గర నవీన్ గారి టమాటా పొలంలో ఉన్నాము. ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నవీన్ గారు వాళ్ళ టమాటా పొలంలో ప్రతి సంవత్సరం సింజెంటా మందులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. దానిలో సిమోడిస్ అనేది పంట కాలంలో ఒక మూడు నుంచి నాలుగు సార్లు వాడతారంట. సో దానికోసం ఇక్కడ రావడం జరిగింది. సో సిమోడిస్ అనేది మూడు నుంచి నాలుగు సార్లు గల వాడడానికి కారణం ఏంటి, సో అది వాడితే రైతుకు వచ్చే బెన ఉపయోగాలు ఏంటి, దానివల్ల ఎంత లాభం పొందుతున్నారు, అది తెలుసుకోవడానికి ఒకసారి నవీన్ గారితో మనం మాట్లాడదాం. నవీన్ గారు చెప్పండి, ఇక్కడ మీ టమాటా పొలంలో సిమోడిస్ అనేది మూడు నుంచి నాలుగు సార్లు పంట కాలంలో కొడతా ఉన్నారు. దేనికి కొడుతున్నారు, దానివల్ల మీకు ఉపయోగం ఏంటి?
ఈ టమాటా కొట్టడం వల్ల పురుగు వెళ్తా పురుగు వెళ్ళిపోతుంది, డెవలప్ బాగా అవుతుంది, కాయ బాగా పట్టుకుంటా ఉంది, బాగా కాళ్ళు అనేది బాగా వస్తూ ఉంది.
పురుగు వెళ్తుంది, డెవలప్మెంట్. ఓకే, సిమోడిస్ అనేది ఎప్పటి నుంచి కొట్టడం స్టార్ట్ చేస్తారు?
నేను వాడు నాటిన ట్వంటీ ఫైవ్ డేస్ ఇంకా స్టార్ట్ చేస్తాను సార్.
ఓకే, ఇక్కడ నవీన్ గారు చెప్పడం ఏంటంటే సిమోడిస్ మూడు నుంచి నాలుగు సార్లు అయితే కొడుతున్నాము, కానీ మొక్క నాటుకున్న ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల తర్వాత సిమోడిస్ స్టార్ట్ చేస్తాము. అక్కడ నుంచి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కంటిన్యూగా సిమోడిస్ కొడతాము. దానివల్ల ఉపయోగం ఏంటంటే మొక్క అనేది ఎదుగుదల బాగా హైట్ వస్తుంది, సైడ్ కొమ్మలు వస్తాయి, దాంతోపాటు మంచి పచ్చదనము, పూత ఎక్కువగా రావడము. ఇక్కడ గెనుపుల దగ్గర గెనుపుల దగ్గర పంట మొక్కకి గెనుపుకి గెనుపుకి ఎంత దూరం ఉండాలో అంత దూరం వచ్చి ఎక్కువ పూత వస్తుంది. దానివల్ల అధిక దిగుబడిగా వస్తూ ఉంది. దాంతోపాటు ఏంటంటే ఈ సంవత్సరము మనము మిరావాస్ డియో అనేది ఒక కొత్త తెగులు మందు ఇవ్వడం జరిగింది. అది కూడా ఆల్రెడీ రైతు నవీన్ గారు ఇక్కడ పిచికారి చేశారు. ఇక్కడ ఇక్కడ ఏరియాలో రైతుకి బాగా నష్టం చేసే తెగులు ఏంటంటే సురుకు అంటారు. ఇక్కడ ఇక్కడ సురుకు ఇదండి. ఇక్కడ సురుకు అనేది ఇట్లా ఆకులు ఎండిపోతూ ఉంటాయి. ఇక్కడ నా మచ్చలు ఎండిపోయి ఒక మచ్చలాగా మొత్తం అయిపోతూ ఉంటది. ఇది ఎక్కువగా ప్రధాన సమస్య అని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఈ మిరావాస్ డియో కొట్టిన తర్వాత ఈ సమస్య అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మిరావాస్ డియో అనేది నార్మల్ గానే అన్ని తెగుల మీద పనిచేస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఏదైతే సమస్య ఉందో దాని మీద బాగా పనిచేస్తుంది కాబట్టి సో మిరావాస్ కూడా చాలా మిరావాస్ డియో అనేది అద్భుతంగా పనిచేస్తుందండి. సిమోడిస్ మిరావాస్ డియో కాన్సెప్ట్ లో మాత్రం పంట చాలా అద్భుతంగా ఉంది. ఇటు సిమోడిస్ కొడితే అటు పులు పురుగు పోతుంది, అటు అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద పనిచేస్తుంది. దానివల్ల మంచి పచ్చదనము, గ్రోత్, ఈ గెనుపుకి గెనుపుకి మొత్తం ఎంత అయితే దూరం ఉండాలో అంతే దూరం వచ్చి మంచి పూతకాయలు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు అన్ని తెగులకు కూడా మిరావాస్ డియో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పేసి మనకు నవీన్ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ నవీన్ గారు, మళ్ళీ మిగతా రైతులు కొట్టుకుంటే వాళ్ళకి ఉపయోగం ఉంటుందా ఉండదా?
ఉంటుంది సార్, ఉపయోగం అనేది ఉంటుంది కంపల్సరీగా.
సో మరి మీరైతే మిగతా రైతులకి సర్వం అనే కాన్సెప్ట్ లో సిమోడిస్ మిరావాస్ కలిపి కొట్టమని చెప్తున్నారా?
చెప్తున్నాను సార్, కొడతామన్నాను.
చెప్తున్నారు, కొడతామన్నారు. ఓకే, ఇక్కడ ఏంటంటే ప్రతి రైతు కూడా టమాటా పొలంలోన సిమోడిస్, మిరావాస్ డియో రెండు కలయికతో కనుక మీరు పిచికారి చేసుకుంటే ఆ రసం పీల్చే పురుగులు, పురుగు అన్ని రకాల తెగులు పోయి రైతుకు అనుకున్నంతగా దిగుబడి రావడానికి మంచి అవకాశం అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా వాడుకోవాల్సిన వాడు వాడుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే సింజెంటా మందులు వాడి అధిక దిగుబడులు సాధిస్తారని కూడా మనం మేము ఆశిస్తున్నాము.